హలో అందరికీ, welcome back to my channel. శుక్రవారం పూజకు కావాల్సిన సామాను మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నాను. పూజకి అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. మా ఇంటి శ్రావణ శుక్రవారం పూజని చూసేయండి. మాకు వరలక్ష్మి వ్రతం అని స్పెషల్గా ఏమీ చేసుకోము. శ్రావణ మాసంలో వచ్చే అన్ని శుక్రవారాలు పూజ చేసుకుంటాము. ఫస్ట్ అండ్ సెకండ్ శుక్రవారం నాకు కుదరలేదు కాబట్టి ఈ శుక్రవారం కలశం పెట్టుకున్నాను. మేము వీటిని సంపద శుక్రవారాలని అంటాము. మొదటి వారమే పెట్టుకున్న కలశానికి 4 వారాలు చేసుకుంటాము. కలశానికి గంధం బొట్లు పెట్టుకొని బియ్యం పోసి రూపాయి నాణెం వేసి బొట్టు పెట్టి బియ్యంలో వేసి 5 తమలపాకు లేదా మామిడి ఆకులు పెట్టుకొని దాని మీద ఎర్రని బ్లౌజ్ పీస్ పెట్టి పసుపు గౌరిని చేసి పెట్టుకుంటాము. శ్రావణంలో ఎన్ని శుక్రవారాలు వస్తే అన్ని శుక్రవారాలు ఈ కలశము అలాగే పెట్టుకొని పూజ చేసుకొని తాంబూలాలు ఇచ్చుకుంటాము ప్రతి వారము.
ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః. ఓం మమ ఉపాధ్వరదక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థే, శ్రీ లక్ష్మీ దేవతా ప్రీత్యర్థే, శ్రీ గణపతి దేవతా ప్రీత్యర్థే, శ్రీ గౌరీ దేవతా ప్రీత్యర్థే, సహ కుటుంబానాం ప్రీత్యర్థే శుభే శోభముహూర్త విష్ణు రాజ్ఞ ప్రవర్తమ సత్య బ్రాహ్మణ ద్వితీయ పదార్థే శ్వేతవరః కల్పే వైవస్వన్వంతరే కలియుగే బ్రహ్మపాదం దాంపత్యాభివృద్ధి కరోమి కంకణం. ఏన బద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలా తేన త్వామి అభిబధ్నామి రక్షమా కంకణం దాంపత్యాభివృద్ధి కరోమి కంకణం.
మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగుణాస్మృతాం సాగరే సర్వే సప్తదీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణానాం సంప్రోక్ష ఆత్మానాం సంప్రోక్ష. ఓం అపవిత్రో పవిత్రో వా సర్వావస్థాంగతోऽపి వా యస్మరే పుండరీకాక్షం సమాభ్యంతరాతుజిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఒక పువ్వు పెట్టండి, ముక్తాది సన్నటి పువ్వు పెట్టి. ఓం నం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ సర్వం కల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నితేత్. అనేన గణపతిమభిషంచతే సా వాంగ్మి భవతి చతుర్థ్యామనస్నత జపతి సా విద్యావాన్ భవతి ఇత్యచరణ వాక్యం బ్రహ్మద్యాచరణం విద్యాద్ బిభేతి కదాచనేతి యో దుర్వాంకురే విద్యతి వైష్ణవనో భవతి యా నైజర్యాత్ యశోవాన్ భవతి స మేధావాన్ భవతి స యో మోదక సహస్రేణ యజతి స వాంఛిత ఫలమాప్నోతి యం సాధ్యమది సమిత్య సన్నిధౌ జప్త్యా సిద్ధ్యమంత్రో భవతి మహావిజ్ఞాత్ర ముచ్యతే మహాదోషాత్ర ముచ్యతే మహాపాపాత్ర ముచ్యతే స సర్వవిద్భవతి సర్వవిద్భవతి స ఏవం వేద ఇత్యోపనిషత్. ఓం శాంతి. అన్నీ వేసి గంధం పెట్టు, కుంకుమ పెట్టు, తుడువు బట్టతోని.
రైట్, బట్ట తొందర తుడిసి గంధం పెట్టు.
వస్త్రాన్ సమర్పయామి. మళ్ళీ అక్షింతలు ఆభరణాన్ సమర్పయామి. పూల రెక్కలు ఒక పువ్వును గంధము పసుపు కుంకుమతో పెట్టు ఒక పువ్వును. ఓం గంధద్వారాన్ దురాదర్శాన్ నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరికం సర్వభూతానాం తాం యోత్పయే శ్రియం. ఓం రక్తవర్ణం రక్తగంధ రక్తపుష్పం పూజితం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై స పూజితం శ్రీ మహాగణాధిపతయ నమః. పుష్పిణీం సమర్పయామి. అక్షింతలు కానీ పూల రెక్కలు కానీ వేస్తుంది. ఓం సుముఖాయ నమః వేయండి. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమ్రకేతవే దీపం గృహేణ దీపం దర్శయామి. ధూపదీపానంతరం అత కదలీ ఫల చక్కెర ఖండ నైవేద్యం సమర్పయామి. ఒకటి అరటి పండు చక్కెరలో ముంచి కొద్ది ఒలిచి చక్కెర పెట్టి నైవేద్యం పెట్టినాను.
ఒకటి గణపతి ముందు చూపించాలి. ఓం హిరణ్యపాత్రో మదో పూర్ణం దదాతి మదవ్యో సానేతి ఏకదా బ్రాహ్మణ ఉపరతి సామ్రాంతి. కుంకుమ వేసుకున్నావా? ఆ దాంట్లో బొట్టు పెట్టుకున్నావు రెగ్యులర్గా, అది ఉంచు అట్లా ఒకసారి. నారాయణ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ. చుక్క నీళ్ళు మధ్య మధ్య పానీయం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, కరోర్తన. శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్నా అమ్మవు నీవే నీ చరణములే నమ్మితి నమ్మ శరణము కోరెతి అమ్మ భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. నీదా తొలుగు భయాలు నీ దయన్నా కలుగు జయాలు నిరతము మాకు నీడగ నిలచి జయము నీయవే అమ్మ భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని. లలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అంద జగముల చిరునగముల పరిపాలించే జనని అనయము మము కనికరముగ కాపాడే జనని జగముల చిరునగముల పరిపాలించే జనని అనయము మము కనికరముగ కాపాడే జనని. మహారాజమాధిపత్యం సమంత పర్యాయం కర్పూరకాంతి విలాసితం. ఓం కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదారవంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఓం గణాంబికా దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజ దీపం దర్శయామి.